హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియోలో అయితే అవిసె గింజలతో పొడి చూపించానండి. మనం ఎప్పుడు ఇడ్లీలో కారపొడి, పల్లీల పొడి తింటాం కదండి. అలా కాకుండా ఇలా హెల్తీగా పొడి చేసుకోండి. ఇదిగోండి, అవిసె గింజలు, వేరుశనగపప్పు, నువ్వులు, మినపప్పు అన్నీ వేసి హెల్తీగా చేశానండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇడ్లీలోకి కానీ మనకి దోశలోకి కానీ దేనికైనా పనికొస్తుందండి. మనకి బయట పెట్టుకుంటే 1 మంత్, ఫ్రిడ్జ్లో అయితే 2 మంత్స్ గ్యారంటీగా ఉంటుందండి. దీంట్లో ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. జుట్టు పెరగడానికి కానీ బరువు తగ్గడానికి కానీ మనకు అవిసె గింజలు చాలా ఉపయోగపడతాయి కదండి. హార్ట్కి కానీ చాలా మంచిది. ఇదైతే ఇవాళ రెడీ చేశానండి. మీరు కూడా ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నేను ఏమేమి వేసాను అనేది క్లియర్గా చెప్పాను వీడియోలో, చూసి స్కిప్ చేయకుండా. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఇవాళ అవిసె గింజలు అంటారు కదండి, ఫ్లెక్సీ సీడ్స్ అంటారు వీటిని. వీటితో అయితే నేను పొడి చేస్తున్నానండి. మనం రైస్లోకి కానీ, ఇదిగోండి చూడండి, రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుందండి. దీంతో అయితే చేస్తున్నాను నేను. మనకి ఎంతో హెల్దీ అండి. తర్వాత దానికి నువ్వులు వేస్తున్నాను. తర్వాత ఇదిగో వేరుశనగపప్పు వేస్తున్నానండి. తర్వాత మినపప్పు కొద్దిగా వేస్తున్నాను. ఆవాలు, ఇది సారీ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తెల్లగడ్డ కావాలండి ఇవి. వీటికి మనం స్టవ్ అంటించుకొని బాండ్లు అయితే పెట్టేసుకున్నాము. బాండ్లు పెట్టేసుకుని కొంచెం హీట్ అవనిద్దామండి బాండ్లే. చూడండి, బాండ్లు అయితే సిమ్లో పెట్టుకోండి. ఇవి చాలా తొందరగా వేగిపోతాయండి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవి చాలా డెలికేషన్గా ఉంటాయండి. అందుకని సిమ్లో పెట్టుకొని చాలా జాగ్రత్తగా అన్నీ సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. అప్పుడే బాగుంటుంది, లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి కాబట్టి. ఈ అవిసె గింజలు అనేది మనకి గుండెకి చాలా మంచిదంటండి. జుట్టు రాలుతున్నా, జుట్టు పెరగడానికైనా, మనకి ఒత్తుగా పెరగాలన్నా కూడా ఈ అవిసె గింజలు ఎంతో మేలు చేస్తాయండి. ఇవి రక్తంలో చక్కెర నిల్వలు కానీ తగ్గిస్తాయంట, బరువు తగ్గడానికి కూడా సహాయపడుతున్నాయంటండి ఇవి. అందుకని అవిసె గింజలు ఏదో ఒక రూపంలో మనం తినాలి కదండి. అందుకే మనం పొడి చేసుకున్నాం అనుకోండి, మనం ఇడ్లీలోకైనా దోశలోకైనా వేసుకొని తినేస్తాం కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిల్ని ఉడకబెట్టి మనం వాటర్ వేసి కొద్దిగా ఉడకబెడితే జల్లి జల్లీగా వస్తుందండి. ఆ జల్లి పూసినా కూడా జుట్టు భలే ఒత్తుగా పెరుగుతుంది,
అవిసె గింజలు జుట్టుకి చాలా మంచిదండి.
చాలా ఒత్తుగా కూడా పెరుగుతాయంట.
అంతేకాదు దీని టేస్ట్ కూడా పొడి చాలా బాగుంటుంది. మనం కారపొడి, మిరప్పొడి చాలా తినుంటామండి పొడులని. కానీ ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లో అయినా సరే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
బాగుంటుంది. చిట్ట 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 అంటున్నాయి కదా, ఇప్పుడు మనకు వేగిపోయినట్టేనండి. మనం తీసేసి ఒక ప్లేట్లో పోసేసుకుందాం.
ఇప్పుడు మళ్ళీ బాణలు పెట్టేసుకొని మినపప్పు దోరగా వేయించుకుందామండి. మినపప్పు కూడా ఏమి మనం ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదండి. మనం చుక్క ఆయిల్ కూడా వాడటం లేదు ఇప్పుడు ఈ రెసిపీలో. మన హెల్దీ కూడా చాలా, ఆయిల్ అనేది లేదు కాబట్టి.
ఇది వెయిట్ లాస్ కూడా చాలా మంచిదండి రెసిపీ అనేది.
అవును, మినపప్పు కూడా మంచి వాసన వస్తే వేగిపోయండి. ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకొని వేరుశనగపప్పు అండి. ఇవి కూడా అంతే, ఏదైనా సిమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడే బాగా మనకి మంచి వాసన వస్తుంది, బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇవి కూడా వేగుతున్నాయి కదా. మనకి వీటిల్లో అన్ని మంచి బలమేనండి. వేరుశనగపప్పు మనకి మంచి బలమే, మినపప్పు మన నడువులకి బలము, ఆ తర్వాత నువ్వులు చూస్తే ఐరన్, మనకి అన్ని పనికొచ్చేయనండి. అంతా మనం ఇప్పుడు ఒకటి చేసుకున్నాం అంటే అన్నీ మన బాడీకి అందుతాయి. ఒకటి తినాలి ఒకటి తినబడలేదని ఏం లేదు, హ్యాపీగా అన్నీ చూడండి. మనకైతే బాగా ఇవి కూడా వేగిపోయినాయండి. తీసేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు మనం నువ్వులు వేసుకుందామండి. నువ్వులైతే మనకేమి ఎక్కువసేపు కూడా ఏగకూడదండి, అయితే తొందరగా ఎగిపోతాయి నువ్వులు అనేది. దగ్గరుండే కలుపుకోండి. ఏది ఒకటి మాడినా మనకి పొడి అనేది టేస్ట్ మారిపోద్దండి. ఒక 10 నిమిషాలు పొయ్యి కాడే ఉండి కానీ చేసుకున్నామంటే మనకు అయిపోతుంది. నువ్వులు కూడా వేగిపోయినాయండి. ఇవి కూడా దీంట్లోనే వేసేసుకుందాం. బాండ్లు పెట్టేసుకొని ఎండుమిరపకాయలు వేసేసుకుందామండి. చెప్పాను కదా, ఒక 20 ఉంటాయండి, 20-25 దాకా ఉంటాయి ఎండుమిర్చి. మనం కూడా ఇవి కూడా అంతే డ్రై రోస్ట్ అండి, ఆయిల్ ఏం అవసరం లేదు. కరివేపాకు కూడా నేను కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకొని ఇవి కొద్దిగా వేగనిద్దామండి బాగా. ఆయిల్ ఏమి వేయద్దండి, ఇట్లాగే మనం వేపుకోవాలి. దీంట్లోనే మనం ధనియాలు ఇదిగోండి ఒక స్పూను, జీలకర్ర ఇప్పుడే వేయద్దండి, తొందరగా వేగిపోతుంది. అందుకని ఒక నిమిషం తర్వాత వేద్దాం మనం జీలకర్ర. ధనియాలు మాత్రమే వేసి వేయించుకోండి. చూడండి మనకి వేగినాయి కదా. ఇప్పుడు మనం జీలకర్ర వేసేసుకుందాం అండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను. అది సెక్కే అయిపోద్దండి. ఇదిగోండి చింతపండు ఒక 2 రెమ్మలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసానండి నేను. ఇప్పుడు ఇవన్నీ మనం ఈ వేసాం కదా, ఇవి అన్నీ కలిపి మనం చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మనం పొడి కొట్టుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాను నేను. చల్లారనిచ్చుకుందాం. చూడండి, మనకి బాగా చల్లారిపోయినాయండి ఇవి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీనిలాగా తీసేసుకున్నాము. నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి 20 నుంచి 25 దాకా వేసుకున్నానండి. మీరు తీసుకునే దాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. నేనైతే 100 గ్రాములు తీసుకున్నానండి అవి అవిసె గింజలు. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందామండి, మనకి టేస్ట్కి తగినంత. అండి నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను, చూసుకొని వేసుకుందామండి. తర్వాత మనం ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా వేసేసుకొని మొత్తం మనం వీలైనంత మెత్తగా మనం పొడి చేసుకోవాలండి. దీన్ని చూపిస్తాను నేను పొడి చేసి. చూడండి, ఇలాగా మెత్తగా వేసుకోవాలండి పొడి. ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలండి. ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా అనేది. మనకి మొత్తం వేసేసుకొని నేను తెల్లగడ్డలు చూపించాను కదండి, దాన్ని అయితే కచ్చా పచ్చగా దీంట్లో వేయకూడదండి, మామూలుగా ఇట్లా వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో మనం కచ్చా పచ్చగా వేసుకొని దాంట్లో వేసుకుంటే సరిగ్గా గ్రైండ్ అవ్వదండి. అందుకని నేనైతే అదిగోండి ఇలాగా కచ్చా పచ్చగా దంచుకున్నాను. దీన్ని వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలపాలండి. ఈ తెల్లగడ్డ పేస్ట్ అనేది బాగా మనకి దీనికి పట్టేంత వరకు కలుపుకోవాలి. అసలు ఎంత మంచి వాసన వస్తుందోనండి, ఇప్పుడే తినాలనిపిస్తుంది. వాసనకే తినాలనిపిస్తుంది అండి. కమ్మని వాసన మిక్సీ చేస్తుంటే కూడా అలా ఉంది. మా అబ్బాయి అయితే భలే మంచి వాసన వస్తుంది మమ్మీ అంటున్నాడు. ఇలాగ బాగా కలుపుకొని నేను మధ్యలో ఒకసారి నా ఉప్పు చూసుకున్నానండి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం తగ్గింది, ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీరు కూడా మీ టేస్ట్ని బట్టి చూడండి. ఇలాగ బాగా తెల్లగడ్డలు వేసుకొని మనం బాగా కలుపుకునేసామంటే చేత్తోనే కలుపుకోండి, బాగుంటుంది స్పూన్ కన్నా. తర్వాత మనం దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. మనం చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కానీ తింటే సూపర్గా ఉంటుందండి. ఇది బయట పెట్టచ్చుకోవచ్చండి. బయట పెట్టి నెల రోజులు ఈజీగా ఉంటుంది. ఇంకా మీకు ఎక్కువ రోజులు కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 2 months గ్యారంటీగా ఉంటుందండి. చూడండి, అవిసె గింజల పొడి అయితే రెడీ అయిందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.
మీరు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు షేర్ చేయడం వల్ల వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి.